హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇంట్లోనే కస్తూరి పసుపు అంటే పచ్చి పసుపు అండ్ వంట చేసుకోవడానికి వాడే వంట పసుపు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ నేను పసుపు హార్వెస్ట్ చేసి నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఆరబెట్టుకున్నాను. దీంట్లో లక్డంగ్ పసుపు ఉంది అండ్ నార్మల్ పసుపు ఉంది. లక్డంగ్ పసుపు కాస్త తక్కువగా ఉందండి, ఎందుకంటే వేయడం నేను కాస్త తక్కువ కొమ్ములే పెట్టాను, సో తక్కువగా ఉంది. అండ్ వేరే పసుపు నార్మల్ పసుపు ఆరబెట్టేసిన తర్వాత నేను దీంట్లోంచి ఇలాంటివి తల్లి కొమ్ముల్లాగా, తల్లి కొమ్ములు అంటారు వీటిని, వేర్లు బాగా ఉండి చాలా పెద్దవిగా దొడ్డుగా ఉంటాయి లావుగా, అలాంటివి నేను తీసుకున్నాను. ఎందుకంటే ఇవి పచ్చి పసుపు చేసుకోవడం కోసం. అంటే పచ్చి పసుపు అంటే మన ఫేస్కైనా లేదంటే ఆయుర్వేదిక్ మెడిసిన్లా యూజ్ చేసుకునే టైంలో అలాంటిది యూజ్ చేసుకుంటే మనకు రిజల్ట్స్ అనేది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట నార్మల్ పసుపు కన్నా. సో అందుకోసం పచ్చి పసుపు చేసుకోవాలి అనే ఆ ఉద్దేశం కొద్దీ నేను ఇలాంటివి తల్లి కొమ్ములను అన్నిటినీ ఏరి పక్కకు పెట్టుకొని వీటిని ఇలా చెక్కు తీసుకున్నాను.
కష్టం.
మొత్తం పొట్టు అనేది ఏది లేకుండా మొత్తం మొత్తం అంటే మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. అంతా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత నీట్గా సన్నగా కట్ చేసుకోవాలి. అంటే సన్నగానే కట్ చేసుకోవాలా అంటే ఏం లేదండి, ఎంత పలచగా కట్ చేసుకుంటే ఏంటంటే త్వరగా ఆరిపోతుంది. మనకు ఆరిపోవడానికి ఎక్కువ టైం తీసుకోదు, తేమ అనేది టోటల్గా డ్రై అయిపోతుంది అన్నమాట. సో అందుకోసమని వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే చాలా బెటర్. ఇక్కడ చూడండి, లక్డాంగ్ పసుపు, నార్మల్ పసుపు. లక్డాంగ్ పసుపు కలర్ ఏమో చాలా కలర్ ఎక్కువగా ఉంటుంది, అంటే దానిలో కుర్కుమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇదేమో నార్మల్ పసుపు నార్మల్గా ఉంటుంది అన్నమాట. సో అవి రెండు కలిపి నేను పచ్చి పసుపు కస్తూరి పసుపు కోసం నేను ఈ విధంగా కట్ చేసి ఆరబెట్టేసుకున్నాను అన్నమాట. అది పేపర్లోనైనా క్లాత్లోనైనా ఏ విధంగానైనా మనం ఆరబెట్టుకోవచ్చు. కాస్త డస్ట్ పడని ప్లేస్లో పెట్టుకోవాలి. అండ్ ఇంకోటి వంట పసుపు కోసం ఇంకా మిగిలిన పసుపు కొమ్ములన్నీ నేను ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో వేసుకొని వాటర్ పోసాను. అవి నిండేటట్టుగా వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ మీడియం flame పైన ఉడకబెట్టాలండి. ఖచ్చితంగా పసుపుని వంట పసుపు కోసం ఒక హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టిన తర్వాత దాన్ని వెంటనే తీసేసుకొని మనం చల్లటి నీళ్ళలో ఈ విధంగా వేసుకోవాలి. Half an hour medium flame మీద ఉడకబెట్టిన తర్వాత చల్లటి నీళ్ళల్లో వేసుకొని చల్లబడేలాగా చేసుకోవాలన్నమాట. ఈ చేసుకున్న తర్వాత మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఇవి అస్సలు పడేయద్దండి. ఇవి కూల్ అయిపోయిన తర్వాత, చల్లబడిపోయిన తర్వాత వీటిని మొక్కలకు అందిస్తే కనుక వాటిలలో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది అన్నమాట. ఓకేనా? అండ్ తర్వాత ఈ మిగిలిన పసుపు కొమ్ములని మనము మొత్తం డ్రై అయిపోయాక, వాటర్ లేకుండా అయిపోయాక చిన్నగా సన్నగా సేమ్ కట్ చేసేసుకొని మళ్ళీ మళ్ళీ ఆరబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పేపర్లో వేసుకుంటున్నానండి. ఇక క్లాత్ అంటే కొంచెం ఇబ్బంది అవుద్దేమో అన్న ఉద్దేశం కొద్దీ పేపర్లో వేసేసుకొని డ్రై చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా డ్రై అయిపోయాయో. ఇది పచ్చి పసుపు ఒకటి అండ్ వంట పసుపు ఒకటి. నేను ఇది ఒకటి షార్ట్ వీడియో కూడా చేశానండి, కానీ దాంట్లో ఇంత ఎక్స్ప్లెనేషన్ లేదు. సో అందుకోసమని ఈ లెంత్ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది కస్తూరి పసుపు కోసం. పచ్చి పసుపు మీన్స్ కస్తూరి పసుపు అనమాట. గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే మన క్వాంటిటీ కాస్త తక్కువ కాబట్టి నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా పొడి పొడి స్మూత్గా అయిపోయింది. ఇంకా మనం కావాలనుకుంటే జల్లించుకోవచ్చు, ఇలానే కాకుండా మనం వస్త్రగళితం కూడా చేసుకోవచ్చు. అది అయిపోయాక ఈ వంట పసుపు కోసం అండి, ఇది కూడా నేను మిక్సీ జార్లోనే వేసాను. ఇది కలర్ చాలా డార్క్ ఉంది చూసారా, ఎందుకంటే ఉడకబెట్టిన పసుపు కదా, దాంట్లో క్వాలిటీస్ అనేవి ఇంకా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. అందుకే మనం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఉడకబెట్టాలి. సో ఇది వంట పసుపు, దీన్ని కూడా జల్లించుకోవాలి. జల్లించుకోగా మిగిలిన దాన్ని మనం మళ్ళీ మిక్సీ కూడా చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది కస్తూరి పసుపు అండ్ ఇది వంట పసుపు. మనం ఎంత కష్టపడ్డందుకు ఇలా పసుపు హార్వెస్ట్ చేసుకున్నందుకు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా.